ఏసే స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచిగా చెప్పాలి, హల్లెలూయా. ఒకడు వస్తున్నాడు, నాకు తెలిసి, మీ అందరికీ తెలుసు, అతడు వినే ఉంటారు. ఎప్పుడు దేవుని గురించి దూషణ మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఎప్పుడు చెడ్డ మాటలు చెప్తూ ఉంటాడు దేవుని గురించి. అనడం, రెచ్చగొట్టడం, ఏదో ఒక మాటతో రెచ్చగొడతాడు, ఏదో ఒక మాటతో రెచ్చగొడుతూ బాధ పెడుతున్నాడు. బలం ఉంది, బలగం ఉంది, చేయాలనే ఉంది, అయితే ఎక్కడో భయం ఉంది. ఇది చూసినాడు, అసలు వీడెవడండి? జీవము కలిగిన నా దేవుడైన యెహోవా నామమును అవమానపరచడానికి ఈ సున్నతి లేనివాడు. మీరు ఎక్కడైనా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళారేమో, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా నువ్వు అర్థం చేసుకోవాలి. స్తోత్రం కలుగును గాక. మంచి చెప్పాలి, హల్లెలూయా. వైరాగ్యం వచ్చింది ఎవరికి? దావీదుకి. నా ప్రభుని అవమానిస్తావారు నువ్వు? నా ప్రభుకు విరోధంగా నువ్వు మాట్లాడతావా? ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు? వైరాగ్యం తెచ్చుకుని నడుం కట్టుకుని చిన్న వడిసెలను రాయి తీసుకుని బయలుదేరాడు. ఒక వైరాగ్యం. బైబిల్ అంటుంది, అతడు దేవుని పని పక్షులో నిలబడ్డాడు, దేవుడు దావీదు పక్షాన నిలబడ్డాడు. చెప్పండి, హుషారుగా చెప్పండి, మంచిగా చెప్తారా? హల్లెలూయా. పౌలులో కూడా అదే వైరాగ్యం, నా దేవుని పని జరగాలి. రాళ్లతో కొట్టారు మొన్నే, ఆ గాయాలు పచ్చి గాయాలు మానకముందే మళ్ళీ వచ్చి నుంచున్నాడు ఆడ. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇది సిగ్గురాదేరా ఎన్నిసార్లు కొట్టినా? విన్నారు నా మాట. అందుకని దేవుడు నరేంద్ర మోడీ గారిని ఈరోజు కూడా ప్రైమ్ మినిస్టర్కి పెట్టిన కారణమే మనం ఇంకా పనిచేయాలనడానికి. ఆమేనని చెప్పు గట్టిగా, నీకు అర్థమైందిలే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుడు అనుకూలతలో మనల్ని ఉంచుడు, ప్రతికూలతలోని మనం నిలబెడతా ఉంటాడు. ఎందుకంటే అనుకూలతలో మనుషులకు వింటున్నారా, కొంచెం కాలు చాపుకుని దుప్పటి తనుకుని పడుకునే అనుభవాలు ఉంటాయి. దేవుడు కొన్ని సందర్భాలు ఇరుకుల్లో పెట్టడం కారణం ఏంటంటే, అప్పుడైనా సంఘము వైరాగ్యం కలిగి పైకి లేచి నా గురించి ప్రకటన చేస్తారు అనడానికి. బాయ్ ఆమేన్ చెప్పి దేవుని గురించి వైరాగ్యం లేకుండా ఉన్నావా, నీ సంగతి పట్టాడు దేవుడు. లే, నేను అదే అంటున్నాను. దేవుని స్తోత్రం చూద్దాం, మంచిగా మంచిగా చూద్దాం. హల్లెలూయా. పౌలుకి దేవుని ఎరగాలని ఒక వైరాగ్యం. రెండవది, పౌలుకి దేవుని పని విషయంలో ఒక గొప్ప వైరాగ్యం. మనకు కూడా ఆ వైరాగ్యం కావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా.